హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మన ఛానల్లో క్యాలీఫ్లవర్తో క్యారెట్తో ఫ్రై చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఒకసారి చేసే విధానం చూపిస్తాను చూడండి. ముందుగా క్యారెట్ చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. తర్వాత క్యాలీఫ్లవర్ కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలండి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి మనకి బరకగా పేస్ట్ పట్టాలి.
వస్తే
ఇక్కడ ఏంటంటే మనకి పచ్చిమిర్చి వేయాలండి, ఎండు కారం వేయకూడదు. చూడండి, ఈ విధంగా పేస్ట్ పట్టాను, మెత్తగా పట్టకూడదు. తర్వాత కళాయి పెట్టుకొని పొయ్యి మీద తగినంత ఆయిల్ పోసుకొని మనకి జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఆవాలు, ఎండుమిర్చి అవన్నీ వేయాలండి. అవి కొంచెం ఫ్రై అయినాక మనం క్యారెట్ వేయాలి. క్యారెట్ కొంచెం వేసినాక కొంచెం ఫ్రై చేసినాక తర్వాత క్యాబేజీ కూడా వేయాలండి.
అదే నెంబర్ కొనుక్కొని ల్యాండ్లైన్ కొనుక్కోవాలి.
చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాగ ఫ్రై చేసుకుంటే వేడివేడిగా రైస్లు వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, క్యారెట్ కొంచెం మగ్గిపోయినాక
సార్ దాని దగ్గర కానీ అది రాత్రి దాకా వస్తుంది సార్. మీరు వస్తారు సార్ గారు. రాత్రి ఎలా వచ్చింది చెప్తే అలాగే
ఇప్పుడు క్యాలీఫ్లవర్ వేస్తున్నానండి. చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి.
చేసే రెండోసారి చేయటం అలాగే వస్తుంది.
ఈ విధంగా రెండు కలిపి ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఇంకా మనకి ఇష్టమైతే ఆ బఠానీలు వేసుకోవచ్చు, అన్నీ వేయచ్చు దీంట్లో. సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేస్తున్నాను.
రేపు మళ్ళీ సార్ వచ్చారు, రెండు
ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నానండి.
నేను కూడా అదే టైప్లో ఇది మన టైప్లో రేపు మా చిన్నపిల్లలు అన్నట్టు ఏమంటున్నారు కాబట్టి మంచిగా చెప్పాగా.
రెండు మనకు కలిసే వరకు కలిపి మళ్ళీ మగ్గబెట్టాలి మూత పెట్టి.
మూతలు పెద్ద ఉన్నాయి సార్ పనులు, ఇక్కడ దగ్గర రావట్లా. ఎవరు చేసే బాగా నేను చెప్తా, ముందు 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 చెయ్యి చెప్తా. నువ్వు చేసాను తప్ప తప్ప ముందు కాదు వచ్చేసి ఏమైంది చెయ్యి చేయకపోతే నాకు.
ఇప్పుడు చూడండి, మనకి రెండు కలిపి వేసాం కాబట్టి బాగా మగ్గిపోయింది.
ఇప్పుడు పేస్ట్ పట్టాం కదండి, పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఆ పేస్ట్ వేస్తున్నాను. మొత్తం కలిసే వరకు ఒకసారి కలపాలి. కారం ఎక్కువ కావాలంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చండి.
ఉంటున్నావు ఈరోజు?
స్కూల్లో
ఉందా?
నిన్న మొన్న నిన్న లేదా జెండా ఎగరేస్తారు.
ఆ, సెలవా? హలో.
ఎన్నింటికి?
ఇప్పుడు చూడండి, ధనియాల పౌడరు, గరం మసాలా, మెంతాకు పొడి వేస్తున్నానండి. ఈ మూడు కలిపి వేసినాక మొత్తం ఒకసారి కలపెట్టాలి.
నువ్వు ఒక నెంబర్ చెప్పావా?
ఈ మొత్తం కలిసే వరకు కలిపెట్టుకొని ఉప్పు సరిపోతే తగినంత మళ్ళీ సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే పసుపు వేయటం మర్చిపోయానండి, తర్వాత పసుపు కూడా ఒక స్పూన్ వేయాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, మనకు మొత్తం అన్నీ వేసినాక చక్కగా మగ్గిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి మొత్తం కలపెట్టాలి. మనకేంటంటే ఇప్పుడు కాలీఫ్లవర్, క్యారెట్ అంత సీజన్ కాబట్టి ఈ విధంగా రకరకాలుగా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకనే కాకుండా చపాతీలో కూడా తినొచ్చండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంతేనండి. చూడండి ఒకసారి కాలీఫ్లవరు క్యారెట్తో ఫ్రై సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చినట్టయితే మా వీడియోలు ఫాలో చేయండి. వీడియోకి ఒక లైక్.